దేవాలయ అభివృద్ధికి కృషి చేస్తానని బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ కరుణాకర్ తెలిపారు. వచ్చే శివరాత్రి పండుగకు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవాలయం ఆవరణంలో మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గా అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి, జిల్లా మంత్రులకు, సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్, అలాగే జిల్లా నాయకులు వీళ్ళందరి సహకారంతో గతంలో నాకు చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. అలాగే నాకు ఇచ్చినందుకు ఎలాంటి ఇప్పుడు జరగబోయే శివరాత్రి కార్యక్రమంకు ఎలాంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా చూసుకుంటానని మూలంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్న శివరాత్రి బుగ్గరాజ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి సౌకర్యాలు ఏవైతే లేవో అవి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నేను వీటిపైన కృషి చేస్తానని తెలియజేస్తాను. నాకు సహకరించిన ముఖ్యమంత్రి గారికి, అలాగే ఇన్ఛార్జ్ మంత్రులకు, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారికి, అలాగే జిల్లా నాయకులకు, మండల నాయకులకు, మహిళా నాయకులకు, గ్రామ నాయకులకు, ప్రజలకు నా అందరికీ ఉదయపూర్వక నమస్కారం.